మన కడప నగరంలో ఇక బాలా కాంప్లెక్స్ ఉంది. బాలా కాంప్లెక్స్ ఆపోజిట్ చెన్నై సూపర్ సేల్స్. ఈ సూపర్ సేల్స్లో 170 రూపీస్కే చిన్నపిల్లల టెడ్డీ బేర్ దగ్గర నుంచి, మహిళలు కాల్చే శారీ దగ్గర నుంచి, మన స్కూల్ పోయే స్కూల్ బ్యాగ్ దగ్గర నుంచి, ట్రావెలింగ్ బ్యాగ్ దగ్గర నుంచి, లోపల టెడ్డీ బేర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐటెం ఉన్నాయి. ఏం ఐటమ్స్ ఉన్నాయనేసి ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను, చూసే ఉండండి. కట్ 170 రూపీస్ చెన్నై సూపర్ సేల్స్ లోపలికి వెళ్తున్నాం, చూస్తూనే ఉండండి.
DJ Nansuya. DJ Nansuya.
Bikin Mansuya.
కడపలో బాలాజీ కాంప్లెక్స్ ఎదురుగుండా మానస హోటల్లో మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది. దసరా, దీపావళి, క్రిస్మస్ శుభాకాంక్షలతో మీ చెన్నై సూపర్ సేల్లో ఏ వస్తువు అయినా 170 రూపాయలు మాత్రమే. మా దగ్గర ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, చిన్నపిల్లల కాటన్ డ్రెస్సులు, జీన్స్ ప్యాంట్లు, జీన్స్ షర్ట్లు, బాబా సూట్స్, షేర్వాణి, షార్ట్స్, నైట్ ప్యాంట్లు, టీ షర్ట్స్, కుర్తీలు అన్నీ ఏ వస్తువు అయినా 170 రూపాయలు మాత్రమే. పిల్లలు ఆడుకునే టెడ్డీ బేర్స్, హ్యాండ్ బ్యాగులు, చెప్పులు ఇంకా త్వరలో వస్తుంది, చెప్పులు కూడా వస్తుంది. చెప్పులు, లెగ్గిన్స్, జగ్గిన్స్, ప్లాజోలు, పటియాలాలు, లాంగ్ టాప్స్ ఇవన్నీ ఏ వస్తువైనా 170 రూపాయలు మాత్రం. ఇది ఒక్కరోజు ఆఫర్ కాదండి. ఈ కనీసం 10 ఇయర్స్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. మేము 10 సంవత్సరాల వరకు లీజుకి తీసుకున్నాం. 10 సంవత్సరాలు ఇలాగే ఇదే ఒకే రేటు మీద జరుగుతుంది, వేరే రేటు మార్చరు.
మీరు ఎక్కడైనా ముందు పెట్టినారు?
పెట్టాం, నంద్యాలలో ఉంది.
ఎక్కడ? నంద్యాలలో. ఇది ఎన్నో బ్రాంచ్?
రెండో బ్రాంచ్ ఇది.
రెండో బ్రాంచ్ కడపలో.
ఎప్పుడు ఇదే ఆఫర్ మీద ఉంటుంది. 170 రూపాయలకి ఇవాళ ఏ రేట్ అమ్ముతామో ఎప్పుడు సంవత్సరం 300 రోజులు ఇదే రేటుగా దొరుకుతుంది. లేని వాళ్ళకు బాగా చౌకగా ఇవ్వాలని చెప్పేసి కాన్సెప్ట్తో ఈ షాప్ ఓపెన్ చేసాం. మాకు లాభం తక్కువ రావాలి, సేల్స్ ఎక్కువ ఉండాలి, అంతే కాన్సెప్ట్.
ఈ అవకాశాన్ని కడప ప్రజలు ఉపయోగించు.
ఉపయోగించుకోవాలి ఈ అవకాశాన్ని కడప ప్రజలు ఉపయోగించుకొని మీరు రాండి. మీకు కరెక్ట్గా సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా మా దగ్గర సరుకు ఉంటాయి. బయటతో కంపేర్ చేస్తే మా దగ్గర చాలా రేటు తక్కువగా ఉంటాయి.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
మొబైల్ నెంబర్ వద్దులేండి సార్. 30 మార్నింగ్, ఈవినింగ్ 9:30 వరకు ఉంటుందండి. సండే కూడా షాప్ ఓపెన్ అయ్యి ఉంటుంది. ఎప్పుడు సండే కూడా సెలవులు ఉండదు, దీనికి ఎప్పుడు సెలవు ఉండదు, ప్రతిరోజు ఓపెన్ అయి ఉంటుంది. 9:30 మార్నింగ్, ఈవినింగ్ 9:30 వరకు ఉంటుంది.